స్వాతంత్ర దినోత్సవము. ఈరోజు మనం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. ఆగస్టు 15, 1947వ సంవత్సరం అర్ధరాత్రి అభిజిత్ లగ్నమందు మనకి స్వాతంత్రం లభించింది. శ్రీరామ జననం అభిజిత్ లగ్నంలో జరిగింది. అటువంటి పవిత్ర సమయంలో మనకి స్వాతంత్రం లభించింది. ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగం వలన మనకి స్వాతంత్రం లభించింది. వారిని మనం హృదయపూర్వకంగా గౌరవించాలి. మన భారతదేశం, మన మాతృభూమి పరమ పవిత్రమైనది. ఈ కర్మభూమి, పుణ్యభూమిలో జన్మించడం మన జన్మజన్మాల సుకృతంగా మనం భావించాలి. మన దేశాన్ని ప్రేమించాలి, గౌరవించాలి. ఎర్రకోటపై మన ప్రధానమంత్రి ఈరోజు జాతీయ జెండాని ఎగురవేస్తారు. అన్ని పాఠశాలల్లోనూ జాతీయ గీతం ఆలపిస్తారు. హిమాలయములు మన భారతావనికి మకుటాయమానమనే చెప్పాలి. కన్యాకుమారి భారతావనికి దివ్య పాదపీఠంగా తలపిస్తోంది. గంగా, గోదావరి, కృష్ణా, యమునా నదులు ప్రేమ ప్రవాహాలుగా అలరిస్తాయి. తాజ్మహల్ దివ్య భవనంగా ప్రకాశిస్తోంది. కోహినూరు భరతమాత సెగలో అత్యంత సుందరంగా అమరిందనిపిస్తుంది. అత్యంత వైభవాల వెల్లువై మన భారతావని ఖ్యాతి ప్రజ్వరిల్లుతోంది. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారములతో జ్యోత్స్న.